అది ఎందుకు అట్లా ముఖానికి వస్తుంది?
ఓ మా మొగ్గాడు కొడుతూ సెటమ్ము. రాజన్న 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 బానా బాయ్
ఏ లేదురా పని
బాయ్ కాలి మైండ్ ఆఫ్ రాజన్న ఇంటికి పిల్లరా ఇంటికి పిల్లరా రాజన్న బాయ్.
పని అన్ని ఇచ్చేసింది. పని
కైండ్ ఆఫ్ అనుకో
అది సుల్లి పెడతాడు ఒకనంటే ఆ సుల్లి పెడతాడు
ఏం చూపిస్తున్నావు బాయ్?
ఆ సుల్లి పెడతాడు.
రాజన్న షాప్ రాజన్న షాప్ బాయ్. పిల్లం మీ పిల్లం బాయ్ బాయ్ కాదు చూపనుకో. రాజన్న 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 రాజన్న
కాదు, నవీన్ ఏం చేస్తున్నాడు? చాలా కొడుకుని చూపెడుతుండు.
బాయ్ చిన్ను వాన బాయ్ ఇట్లా నడిపోయినా ఇట్లా వదిలిపెట్టి ఎగేస్తా బాయ్. ఇది న్యాయమా బాయ్? నాకు అర్థం కాదు, ఇది న్యాయమా బాయ్? ఇట్లా వదిలిపెట్టి వెళ్ళిపోతారా బాయ్? చెప్పు బాయ్. చూడు బాయ్, రాజన్న ఉన్నాడు, రాజన్న వాళ్ళ చుట్టం ఉన్నాడు. ఇట్లా న్యాయమా బాయ్? చెప్పు బాయ్. ఈ న్యాయమా? ఈ న్యాయం ఉందా చెప్పు నువ్వు ఫస్ట్. ఈ న్యాయం ఉందా చెప్పు నువ్వు ఫస్ట్. అది గలీజ్ వాన కొడుతుంది బాయ్. ఇంతకు ఎప్పుడు దెంగేసినా తెలియదు. మా బండ్లు చూడు, మా బండ్లు ఇగో ఒకటి రెండు మూడు బండ్లు ఈయన బాయ్. నీ దెంగే నువ్వు మెట్టదండి, నువ్వు ఆపలేని మెట్టదండి.
ఇట్లా పోతుంది బా. అయితే అరే అనిత ఇల్లు కడతాప్పుడు ఇట్లా వేద్దాం కట్ట.
కట్టేయాలి కట్టేస్తే మొత్తం.
ఇట్లా కట్టేస్తే నీళ్ళు నీళ్ళు రావు మన గల్లీకి, అర్థమైందా? అటే వెళ్ళిపోతాయి. చిన్న కట్ట ఇట్లా ఎట్లా సైకిల్ ఇట్లా పోతుంది చూసా, అలా కట్టేద్దాం సరేనా?
ఏ ఇంత వడదనుకున్నా నేను,
నేను వేస్తా కట్ట, బరాబర్ వేస్తాను నేను కట్ట.
ఇంత వడదనుకున్నా నేను తెలుసా వాన కాదు, ఇంత వాన పడదనుకున్నా నేను.
ఏ లేదు బండి స్పీడ్ ఉన్నాయిరా బాబు,
ఆ!
నేను ఏమనుకున్నా తెలుసా, నార్మల్గా కొడుతుందేమో అనుకున్నా.
ఆ!
ఉన్నాయట మూడు రోజులు ఉన్నాయట బాబు తెలంగాణలో.
మరిగా మేము ముషీరాబాద్ పోవాలి రేపల్లి. ఐదు బుక్లు ఐదు బుక్లు
ఉన్నాయి మూడు రోజులు ఉన్నాయట. నీకు అదే అర్థమైందా? మూడు రోజులు ఉన్నాయట వానాలు.
నమ్ముతావా లేవన్నా?
హ్మ్.
ఫుల్ బాటిల్ ఫుల్ బాటిల్ ఇవ్వచ్చాం.
హ్మ్.
మంచిగా అనిపిస్తలేదు, ఇంకా అనిపిస్తలేదు.
<chuckles>
నిజం. అరే అన్నా, నువ్వు ఏమైతే వినకి
ఆ! బావ బావ.
బావా నీ బామర్ది అనుకో, అడుగు మీ బామర్ది కట్టోడాను.
ఆ! ఆ!
నిజం, అబద్ధం కాదు.
ఆ!
ఇగో రాజుభాయ్ చెప్పు బాయ్, మీ బావకి ఎన్ని గంటల నుంచి కూర్చున్నావు?
తెలుసా నా గురించి?
చెప్పే అవసరం లేదు.
ఇదే బస్సు లాస్ట్ హోమ్ నాది.
ఉమ్,
మీరు యాక్చువల్లీ నన్ను గుర్తుపట్టారు అనుకుంటా. My name is Pavan, last home.
ఉమ్,
మీరు ఏ- ఏం పేరు అన్నది ఎప్పుడు కనిపించలేదు నాకు.
మసాలా
అవునా? మన ఎంకి ఫంక్షన్ కి వచ్చిండా బాయ్? ఏమంటావు? యాక్చువల్ ఉంటే సారీ, నేను ఎప్పుడు నువ్వు నాకు కనిపించలే. ఇట్లా నాకు వాన పడుతుంది ఇట్లా కనిపించలే బాయ్.
ఆ, ఆ,
నువ్వు ఏమనుకో, ఆయన యాక్చువల్ సారీ, ఎప్పుడు నువ్వు నాకు కనిపించలే.
ఆ, ఆ,
యాక్చువల్ నువ్వు అప్పుడే వస్తా అన్నా ఫోర్ ఓ క్లాక్కి. రాజుబాయ్
నిన్న వచ్చిండ్రా, నిన్న వచ్చిండు, నిన్న
నాలుగు గంటలకు వస్తా అని చెప్పి నువ్వు మా ఎందుకు తిరుగుతా అప్పుడే?
రాత్రి పది గంటలకు వచ్చిండు. నేను రాత్రే తాగిద్దాం అనుకున్నా కానీ మా అక్క తిట్టింది నన్ను, నాకు తిడుతుంది నన్ను, బరాబర్ తిడుతుంది నన్ను,
ఎందుకో అదే బాగా ఇచ్చే మర్యాద బాగా ఇవ్వాలి. అక్క తిట్టని, తమ్ముడు తిట్టని, బామ్మడి తిట్టని.
తిడుతుంది తిడతారు వాళ్ళకి ఇయ్యాల. నేను తీసుకోవద్దా అన్న సాయి చేసిన, నీకు సాయి చేసిన గుర్తుందా నీకు? రాత్రి
ఆ,
నువ్వు వద్దామని అక్క తిట్టిందా?
ఉమ్, ఉమ్,
బాయ్ మాతో అంతా గలీజు ఉంటుంది బాయ్, అందుకే మాతో తిరగడు. ఎందుకంటే దింగులు మొత్తం ఒకటే బస్సు మనం.
ఉమ్,
ఇప్పుడు ఈయనతో కూర్చొని తెలియదు అసలు, ముహూర్తం కూర్చొని తెలియదు,
నేను పోను ఎక్కువ, నేను ఒక్కనే పోతా బావ,
ఉమ్,
అట్లుంటాం.
ఒక్కనే పోతా, నేను ఒక్కనే పోతా.
ఉమ్,
ఫోటో తీసుకుంటా, కత్తి కూడా అవసరం లేదు నాకు.
ఉమ్, ఉమ్,
ఒక్కనే పోతా, మంది ఇస్తాడు రాత్రి, తాగుతా, గుద్ద ముక్క ఇంటికి వస్తా.
బాయ్ రా బాయ్, అజా అజా అజా
ఎవరినే ఇస్తాను, నాకు అవసరం లేదు.
भाई को भाई बारिश में दिखते तुम, मैं समझ में नहीं आ रहा।
వస్తే ఏం చేస్తారు సతే?
ఆ,
ఇప్పుడు నేను కూడా తీసుకురా బావ, రెండు నూట ఎనభై రూపాయలు పెట్టి కూడా తీసుకురా.
ఉమ్,
ఆయన ఎంత కలుగుతాడు సతే? మీతో కలుగుతాడా?
ఉమ్, ఉమ్,
వాళ్ళకు ఒక తోక కావాలి, వాళ్ళ బావనన్నా కావాలా, ఒక బొత్తిగాడు ఎవడన్నా కావాలి.
ఉమ్,
నేను కలిపే నూట ఎనభై రూపాయలు, ఆయన కలిపే మందుకు మిగతాయి మళ్ళీ ఒకటి కావాలి.
ఆ,
నాకు సరిపోదు,
అన్నది మొత్తం దిల్లారు ఉంటది.
ఉమ్, ఉమ్,
నాకు సరిపోదు. నేను ఒకటే మాట నేను రాను, ముఖం మీద అనేసిన సత్తి నేను.
ఉమ్,
నువ్వు అలానే చేసుకో, నేను వాళ్ళ అందుకే నేను ఒక్కనే పోతాను,
ఉమ్, ఉమ్,
ఒక్కని పోతా, తాత గుద్ద ముసుకొని వస్తాను ఇంటికి.
ఉమ్.
అరే పవన్
అలా
నాకు జంపు
వద్దు
బండి ఏంది?
బండి మన బస్సులో బస్సులోనే ఉంది.
నా బండి రాజాని ఇంకా ఉంది మళ్ళీ దాంట్లో
ఏం కాదు ఉండండి, నీకేం లేదు పోయి టైం పాస్.
ఏం కాదు. నా బండి నా బండి ఎడిగిపోతుందిరా,
అయ్యో మీ బావ వస్తుంది టైం పాస్.
నా బండి ఎడిగిపోదు.
మా అంటే ఒక గంట కొడతా అనుకుంటాను కానీ టైం పాస్ అవుతుంది కాదు.
బండి పెట్టినాక ఇంటికైనా నడు
ఏ పోవాలనుకునే నేను పోనా, నాకు ఇంత దూరం అది రావడానికి టైం పాస్.
వెళ్ళిపోను. టైం పాస్ ఎందుకు, వెళ్ళిపోను పా. ఇక్కడ తిని వాడు కూడా ఇంట్లో వంట చేసి మాట్లాడేది ఇంట్లో ఇంట్లో కొంచెం బావతో మాట్లాడేది, అక్కతో మాట్లాడేది.
బాయ్
వాళ్ళ పొద్దుగానే వెళ్ళిపోతారు.
మాట్లాడు బాయ్, చెడి రాకన్నా నేను బాగా వస్తాను
ఏ రాత్రి కూడా మళ్ళా వేరే రాత్రి చీకటి అయినాక మాట్లాడితే వేస్ట్. జనాలు మెలకువతో ఉన్నప్పుడు మాట్లాడితే అయితే పైసా అంటారు. జర డిస్టెన్స్ మాట్లాడాలి వాళ్ళతో సాయి కనిపించే నువ్వు నమ్ముచోటు చెప్తున్నావు
అన్నాడు.
దబా.
అనితామో గుబాల కొట్టుకోబడుతుంది అనితామో అనితా పంజాబీ.
ఉండని బండి సెట్టింది ఉండని ఉండనీరా, ఎడిగోదు సెట్టింది ఉంటే.
బాయ్. అరే అసలు తక్షణం తక్షణం ఇక గుడ్డ వేయించుకుంటే.
ఏం కాదు ఉండని, అది అది ఇన్నే ఉంటుంది. వాన చేసేదాకా ఇన్నే ఉంటుంది.
అయ్యో, గట్ల తింటానే ఏడా? బయట. అయ్యో, ఏడా ఉన్నావు?
ఈయనే ఇచ్చిన ఇప్పటిదాకా దుకాణం కాడ కిరాణా కొట్టు
నీళ్ళు నీళ్ళు నీళ్ళు.
ఏడ ఇచ్చినావే కిరాణా కొట్టు కాడ ఇప్పటిదాకా.